ప్రభు పేరిట అందరికీ వందనాలండి. క్రైస్తవులుగా మనం వేటిని వెతకాలి? ఆయన పిల్లలుగా మనం దేని గురించి మనం చింతించాలి? దేని గురించి మనం ప్రయాసపడాలి అనే విషయం మనం మాట్లాడుకుందామండి. మాట్లాడుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకున్నాక అంశంలోనికి వెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడ, కృపగల దేవ, మహిమగల రాజా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. వేలాది వందనాలు ప్రభు. పాపినైనటువంటి నన్ను ఆయన అమూల్యమైనటువంటి రక్తం ద్వారా మా యొక్క పాపములను కడిగి ప్రభు శుద్ధునిగా చేసినందుకే మీకు వందనాలు ప్రభు. ఏ అర్హత యోగ్యత లేని మీ యొక్క బిడ్డగా, మీ యొక్క కుమారునిగా అంగీకరించినందుకే వందనాలు. నన్ను స్వీకరించి ప్రభు ఈ సమయము, ఈ కాలం వరకు నాయన నన్ను సజీవంగా ఉంచి నడిపించినందుకే, నడిపింపవచ్చున్నందుకే మీకు వందనాలు, వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నేను పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మర్మములను తెలుసుకుంటుకు నాయన కావలసినటువంటి జ్ఞానమును అనుగ్రహించండి. అలాగే వినబోయేటువంటి వారికి కూడా వినగలిగే చెవులను, గ్రహించగలిగేటువంటి మనసును అనుగ్రహించండి. నన్ను నేను నేర్చుకున్నట్టుకు సహాయం అనుగ్రహించండి ప్రభు. అలాగే నాయన భూమి మీద మేము వేటి కొరకు ప్రయాసపడుతున్నామో అవి వ్యర్థమని, వాటి కొరకు ప్రయాసపడకూడదు, చింతింపకూడదని పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మాటలను నేర్చుకున్నట్టుకు మాకు సహాయం అనుగ్రహించి నడిపించమని చిన్న ప్రార్థన క్రీస్తు పేరిట ప్రార్థనను సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రైస్తవులుగా మనం వేటిని వెతకాలి, లేదా ఆయన పిల్లలుగా మనం వేటి గురించి మనం శ్రమించాలి లేదా ప్రయాసపడాలి అనేసి అంటే, ధనం కొరక, వెండి బంగారముల కొరక, లేదా ఈలోక సంపదల కొరక, దేని కొరకు మనము శ్రమించాలి, ప్రయాసపడాలి అని అంటే, మనకి వాక్యం ఏమని సెలవిస్తుంది? మత్తయి 6వ అధ్యాయము 25 వచనం 26 వచనం అండి. 6వ అధ్యాయము 25 వచనం 26 వచనం అండి. ఏమి త్రిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందమో అని మీ దేహమును గూర్చియు చింతింపకుడి అని మనకి బైబిల్ బోధిస్తుందండి. కానీ ఆయన పిల్లలుగా వీటి గురించి చింతింపకుడి అని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. సెలవిచ్చినప్పుడు కూడా, తెలియజేసినప్పుడు కూడా మనం వీటి గురించే మనం చింతిస్తున్నామండి. ఈరోజు ఏం తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి, ఎలాంటి వస్త్రాలు ధరించుకోవాలి, లేదంటే ఎటువంటి విలువైనటువంటి ఆభరణాలు ధరించుకోవాలి అని ప్రయాసపడుతుంటారండి. మనం క్రైస్తవులుగా, ఆయన పిల్లలుగా మనం పరిశీలన చేసుకోవాలి కదండి. ఆకాశ పక్షుల కంటే మీరు బహుశ్రేష్ఠులు కాబట్టి ఆకాశ పక్షుల వలె మీరు చింతింపవలసినటువంటి అవసరం లేదు. వాటికే ఆహారం దయచేసినటువంటి దేవుడు మీరు శ్రేష్టమైన వారు కాబట్టి మీకు దయచేయడా, మీకు ఇవ్వడా? ఆలోచించాలి కదండి, మనం పరిశీలన చేసుకోవాలి కదండి. పక్షుల కంటే, జంతువుల కంటే శ్రేష్టమైనటువంటి వాడు, జ్ఞానం కలిగిన వాడు, ఆలోచించగలిగేటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఎవరంటే మనిషి. అయినప్పుడు కూడా మనం పక్షుల్లాగే, జంతువులలాగే మనం కూడా ఆలోచిస్తే వాటికి మనకి తేడా ఏముంటుందండి కదండి. కాబట్టి మనకి ఏమి అవసరమై ఉన్నవో మన తండ్రికి ఆల్రెడీ తెలుసండి. మీకు ఏమి అక్కరవై ఉన్నవో మీ పరలోకపు తండ్రికి తెలియను. ఆకాశ పక్షులకి ఆహారం దయచేసినటువంటి దేవుడు మీకు ఇవ్వడండి, ఇస్తాడు కదా. అలాంటప్పుడు మనం ఎందుకు దేనికోసం చింతింపాలి, దేనికోసం మనం ప్రయాసపడాలి కదండి. కానీ విడ్డూరం ఏంటంటే, దేవుడు దేనికోసమైతే చింతింపకుడి అని అన్నాడో దానికోసమే ప్రయాసపడతాడు, దానికోసమే ప్రాకులాట పడతాడండి మనిషి. మరి ముఖ్యంగా ఆయనను ఎరిగినటువంటి పిల్లలు, లేదంటే ఆయన నామాన్ని ధరించుకున్నటువంటి వారు దేని కొరకైతే చింతింపకుడి అని అన్నాడో, దేని గురించి అయితే చింతింపవద్దు అని చెప్పాడో వాటి గురించే చింతిస్తారు, వాటి గురించే ప్రాకులాడతారు, వాటి గురించే ప్రయాసపడతారండి. దేవుని పిల్లలుగా మనం మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. చిన్న ఉదాహరణ అండి. భూమి మీద తల్లిదండ్రులుగా పిల్లలు ఏ పిల్లలకు ఏమి అవసరమై ఉన్నవో తల్లిదండ్రులకు తెలియదంటారా? తెలుసు కదండి. తెలిసి కూడా డాడీ నాకు ఆహారం కావాలి, నాకు బట్టలు కావాలి, లేదా వస్త్రము కావాలి అని తండ్రికి అడిగితే బాగుంటుందండి? బాగోదు కదా. మీ తండ్రికి ఆల్రెడీ తెలుసు నీకు ఆహారం అవసరమని, నీకు వస్త్రములు అవసరమని మీ తండ్రికి తెలుసు. భూమి మీద తల్లిదండ్రులే పిల్లల విషయంలో ఇంతగా ఆలోచించేటప్పుడు పరలోకమందున్న మన తండ్రి మన గురించి ఆలోచించడండి, మన గురించి చింతించడండి. కాబట్టి భూమి మీద మన ప్రాణానికి కావలసినటువంటి ఆహారం గురించి, లేదా మన దేహమునకు కావలసినటువంటి వస్త్రముల గురించి, లేదా ఇంక ఇవి కాకుండా ఇంకా వెండి బంగారముల గురించి, ధనం కోసం, తర్వాత ఇంకేవో ఇంకేవో సంపాదించాలని మనం ప్రయాసపడకూడదండి. అయితే మరి దేనికోసం మనం ప్రయాసపడాలి అని ఆ ఆలోచన లేదంటే సందేహం, డౌట్ మీలో రావచ్చండి. దేని గురించి చింతించాలి, దేని గురించి ప్రయాసపడాలి అని అంటే మనకు బైబిల్ ఏమని బోధిస్తుందంటే, ఆయన రాజ్యము అంటే తండ్రి ఉన్నటువంటి రాజ్యమును, తర్వాత ఆయన నీతిని మొదట మనము వెతకాలి. ఇంతకీ ఆయన రాజ్యము ఎలా ఉంటుంది, దేని పోలి ఉంటుంది, దేని పోలి ఉంటుంది అని అంటే, భూమిలో దాచబడినటువంటి ధనం పోలి ఉన్నదని, తర్వాత అత్యంత అరుదు, అందరికీ దొరకనిది, అంటే అంత తొందరగా దొరకనిది, ఎంతో కష్టపడితే ప్రయాసపడితే చాలా కష్టంగా దొరికేదే ముత్యమండి. ముత్యం అనేది చాలా అరుదుగా దొరుకుతుంది కదండి. అంటే పరలోక రాజ్యం కావాలంటే మనం ఎన్నో ప్రయాస పొందాలి, కష్టపడాలి, శ్రమించాలి. ఆ పరలోక రాజ్యాన్ని పొందుకునే విషయంలో మనం భూమి మీద ఆయన పిల్లలుగా ఏం చేయాలి? దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని మనము చేయాలి. ఈ పని చేసేటప్పుడు మనకి నిందలు, అవమానాలు, దెబ్బలు, శ్రమలు బోల్డన్ని ఉంటాయి. వీటిని మనం సహించుకుంటూ ముందుకు వెళితేనే ఆయన రాజ్యము మనకి లభిస్తుంది. మరి ఆయన నీతి అయితే నీతిమంతులు గలవానికి ఏమి దొరుకుతట? మన దేవుడు నీతిమంతుడు కాబట్టి మనం కూడా నీతి కలిగి ఉండాలి. ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం ఇవ్వడం, వస్త్రహీనతతో ఉన్నటువంటి వారికి వస్త్రమునివ్వడం, నాకు దేవుడు దయచేస్తాడు అని గ్రహించుకొని లేనిటువంటి వారికి సహాయం చేయడం అండి. అప్పుడే మనకి ఆయన రాజ్యం మనకు లభిస్తుంది, నీతిని మనం పొందుకుంటాం. కాబట్టి ప్రియమైన నా సహోదరులారా, సహోదరీమణులారా, ఒకసారి ఆలోచించండి.